ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నీవు అనేక జనములకు తండ్రి వగుదువు. ఆదికాండం పదిహేడవ అధ్యాయం నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచు మీలో ఎవరైతే శ్రమల గుండా వెళ్ళుచున్నారో అట్టి వారికి, అనగా తన ప్రజలకు మన దేవుడు ఆనందమును మహిమను అనుగ్రహించుటకు సిద్ధముగా ఉన్నాడు. ప్రియులారా, ఈ ఆశీర్వాదములన్నీ మీరు పొందుకోవాలి. ఒకవేళ మీరు అనుకొనవచ్చును, మేము దేవునిని వెంబడించినప్పుడు మాకన్ని శ్రమలే సంభవించినవి, వాటిని తప్పించుకొను మార్గము కనబడలేదు, మా జీవితంలో మా ఎదుటనున్న సమస్త కార్యములు శూన్యముగా కనిపించున్నవి, మా జీవితంలో ఏమీ లేనట్టుగా ఉన్నవని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు తలంచున్నారా? అయితే కలువరపడకండి. ఎందుకంటే మన ప్రభువైన యేసు క్రీస్తు లేని వాటిని ఉన్నట్టుగా చేసే అద్భుతకరుడు కాబట్టి మీ కార్యములన్నిటినీ జరిగిస్తాడు. కానీ మీరు చేయాల్సిన కార్యమేదనగా, తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా మృతులను సజీవులనుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడనైన దేవుని ఎదుట అతడు మనకందరికీ తండ్రి అయి ఉన్నాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీరు దేవుని యందు విశ్వాసము ఉంచినట్లయితే నిశ్చయముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితములో ఏవైతే శూన్యముగా కనిపిస్తున్నవో వాటిని దేవుడు కలుగజేస్తాడు. ప్రియులారా, అంత మాత్రమే కాదు, ఇదిగో నేనొక నూతన క్రియను చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు ఈ నూతన దినమున దేవుడు ఒక నూతన అద్భుత కార్యమును చేయబోచున్నాడు. కాబట్టి విశ్వాసము కలిగి ధైర్యముగా ఉండండి. ప్రియులారా, మీరు వేరే మార్గము లేదు అని అనుకొనుచున్నట్లయితే ప్రభు అరణ్యములో త్రోవను కలుగజేయుచున్నను, ఎడారిలో నదులు పారజేయుచున్నను అని మిమ్మును ధైర్యపరుచున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితములో ఎడారి వంటి పరిస్థితులు మీకెదురైనప్పుడు దేవుడు మాత్రమే ఆ ఎడారిలో నదులను పారజేయును, ఎడారిగా ఉన్న మీ జీవితములో సమృద్ధిని అనుగ్రహించగలడు. ప్రియులారా, ఒకరోజు సువార్త అనే సహోదరి తనకు వివాహమై పది సంవత్సరములైనను సంతానము కలగనందున ఆ దంపతులు అనేక వైద్యశాలలను సందర్శించి అనేక వైద్య పద్ధతులను ప్రయత్నించగా ఆ స్త్రీ నాలుగు సార్లు గర్భము ధరించినది. కాని ఆ తర్వాత గర్భస్రావమైపోయినది. ఆ విధముగా ఆ స్త్రీకి లెక్కలేనన్ని ఇంజెక్షన్లు చేయటం వలన ఆ సహోదరి శారీరకముగాను మరి మానసికముగాను ఎంతో బలహీనమైపోయినది. అటువంటి పరిస్థితిలో ఆమె హృదయములో చెప్పశక్యము కాని బాధతో దేవుని సన్నిధిలో ప్రతిరోజు కన్నీటితో ఆ భార్యాభర్తలు ప్రార్థించేవారు. ప్రిలారా, ఒకరోజు ఒక దైవజనుడు వారు నివసిస్తున్న పట్టణములో ఒక సువార్త కూడికను ఏర్పాటు చేశాడు. ఆ విషయము తెలుసుకున్న ఆ దంపతులు ఆ ప్రార్థన కూటమునకు వెళ్ళి ఎంతో భారముతో ప్రార్థించారు. ప్రిలారా, ఆ కూటములో ఆ దైవజనుడు దైవవాక్య సందేశము అందించిన పిదప ప్రతి ఒక్కరికి ప్రత్యేకముగా ప్రార్థన చేయుటకు ప్రారంభించాడు. ఆ సమయంలో ఆ దంపతులిద్దరూ కూడా ఆ దైవజనుని యొద్దకు వెళ్ళి వారి బాధను కన్నీటితో ఆ దైవజనునికి చెప్పుకొని గర్భఫలము కొరకు ప్రార్థించమని ఆ దైవజనుని అడిగినప్పుడు ఆ దైవజనుడు ఎంతో భారముతో వారి గర్భఫలము కొరకు ప్రార్థించాడు. ప్రియులారా, అద్భుత రీతిగా అదే మాసములో ఆ సహోదరి గర్భమును ధరించినది. ఆ తరువాత ఆ సహోదరికి ఇద్దరు కవల పిల్లలు జన్మించారు. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఈ దినము పిల్లలు లేకుండా ఉన్నారేమో, నేను అంతము వరకు ఇదే మార్గంలో వెళ్తానేమోనని నీవు తలంచుచున్నావా? లేదు, దేవుడు మీ సమస్యను మార్చివేసే దేవుడుగా ఉన్నాడు. ఏలాగున మారుస్తాడు దేవుడు అని ఆలోచన మనము చేసినట్లయితే, మన పితరులు దేవుని వాగ్దానమును విశ్వసించారు. వారి జీవితంలో దేవుని వాగ్దానము అవును ఆమెన్ అన్నట్లుగా ఉండెను కాబట్టి వారు అద్భుతాలను రుచి చూశారు. అందుకే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును పిలుచువాడు నమ్మకమైనవాడు గనుక అలాగున చేయును అని బైబిల్ సెలవిచ్చిన ప్రకారము ఆయన ఖచ్చితముగా తన వాగ్దానము నెరవేర్చు వాడై ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు మీరడుగు వాటన్నిటికంటే అధికముగా మీకు అనుగ్రహిస్తాడని వాక్యము తెలియజేస్తున్నది. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి స్తోత్రము అన్న వచనము ప్రకారము ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో అబ్రహాము మరి శారాను గూర్చి మనము చదివినట్లయితే, అబ్రహామునకు వంద సంవత్సరములు అయినను తన భార్య అయిన శారా తన గర్భము మృతతుల్యమైనప్పుడు తాను బిడ్డను ప్రసవించలేని స్థితిలో దేవుడు వారి యొద్దకు వచ్చి అబ్రహాముతో చెబుతున్న మాట, అబ్రహామా, నీకు వంద సంవత్సరములు కావచ్చినది, నీ భార్య గర్భము మృతతుల్యమైనది, నీకు బిడ్డలు పుట్టరని అనుకొనుచున్నావా? ఈ సమయంలో నా తీర్మానము ప్రకారము నేను నీకొక కుమారునిచ్చుటకు దేవుడనైన నేను పరలోకములో తీర్మానము చేయుచున్నాను. కావుననే నేను ఆ తీర్మానము నెరవేర్చుటకు మృతతుల్యమైన నీ భార్య గర్భమును పునర్జీవింపజేస్తాను. నీ భార్య గర్భములో ఒక కుమారుని ఉంచుతున్నాను. దేవుని ద్వారా నీ భార్య గర్భము ధరిస్తుందని సెలవిచ్చాడు. ఆ విధముగానే విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడని ఎంచుకొనెను గనుక తను వయసు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. అందుచేత మృతతుల్యుడైన ఆ యొక్కని నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి లెక్కింప శక్యము కాని ఇసుక వలెను సంతానము కలిగెను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, శారాకు దేవుడు సంతానము కలుగుతుందని చెప్పినప్పుడు ఆమె నవ్వింది. తద్వారా శారా గర్భములో ఒక కుమారుని జన్మింపజేసి ఆ సంతతిని లెక్కకు మించినదిగా విస్తరింపజేశాడు. లేఖనమేమి చెప్పుచున్నది? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అన్న వచనము ప్రకారము ఆ విధముగానే దేవుడు లేని వాటిని ఉన్నట్టుగా చేయు దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు సంతానము లేక ఎంతో కాలము నుండి వేదన పడుచుండవచ్చును. డాక్టర్లు ఇంకా మీకు సంతానము కలగదని చెప్పి ఉండవచ్చును. కానీ అటువంటి మిమ్మల్ని చూసి దేవుడేమంటున్నాడో చూడండి. నా బిడ్డ, ఇదిగో నీలో ఒక బిడ్డ ఉంచుతానంటున్నాడు, అది నీవు విశ్వసించు, కేవలము నీవు నమ్మితే చాలు అని అంటున్నాడు. దేవుడు చెప్పినట్టుగా నమ్మి ఆ బిడ్డను మీరు స్వీకరించాలి. అంతే. లేని బిడ్డను దేవుడు కలుగజేసి ఆశీర్వదిస్తాడు. మాకు ఉద్యోగము దొరకలేదనుకుంటున్నారా? అనేక మంది ఈ ఉద్యోగము కొరకు పోరాడుచున్నారు. ఈ ప్రభుత్వ ఉద్యోగమును ఎలా పొందుకోవాలని తలంచుతున్నారా? అయితే మీరు కోరిన ఉద్యోగమును దేవుడు మీకిచ్చుచున్నాడు అని మీరు ఆయన యందు విశ్వాసముంచినట్లయితే చాలు. అక్కడ ఉద్యోగము లేకపోవచ్చు, కానీ ప్రభు లేని వాటిని ఉన్నట్లుగా చేస్తానంటున్నాడు. మీకు కావలసిన ఉద్యోగమును మీకు అనుగ్రహిస్తాడు. ఒక ఉద్యోగమే కాదు ప్రియ సహోదరి సహోదరుడా, మీ జీవితంలో ఏవైతే మీరు లేవో ఇక వాటిని పొందుకోలేను అనుకుంటున్నారో వాటన్నిటినీ లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే దేవుడు మీ జీవితంలో ఈరోజే ఒక అద్భుతమైన గొప్ప కార్యమును జరిగిస్తాడు. అదే విధముగా మీరు అసాధ్యమైనవని తలంచిన ప్రతి కార్యములోనూ దేవుడు ఒక నూతన క్రియను చేసి మిమ్మల్ని పరవశింపజేస్తాడు. అటు రీతిగా విశ్వాస జీవితము కలిగి ఉండుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మిక కలిగిన మహిమగల మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మల్ందరినీ మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన దినము మా జీవితంలో మాకు దయచేసి ఈ దినము మిమ్మల్ని ఆరాధించడానికి మాకిచ్చినటువంటి కృపను బట్టి, సమయమును బట్టి, భాగ్యమును బట్టి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, ఈ దినమంతయు మమ్మను నీ మహిమతో నింపుము. అయ్యా, ఈ నూతన దినమంతటిలో నీవు మా జీవితంలో గొప్ప అద్భుతములను చేయబోచున్నందుకై నీకు స్తోత్రములు చెల్లించున్నాం. అయా, అరణ్యము వలనున్న మా పరిస్థితిని మార్చి మా జీవితంలో జీవనదులను పారజేయము. మా జీవితంలో కనబడు కొరతలన్నిటినీ సరిచేయమని వేడుకొనుచున్నాం. దేవా, అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా దయచేయవాడవు నీవే. లేని వాటిని ఉన్నట్టుగా చేయవాడవు. అయా, మా పితరులను ఆశీర్వదించిన విధముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మమ్మను కూడా ఆశీర్వదించుము. మా జీవితంలో ఏవైతే శూన్యముగా కనిపించినవో వాటన్నిటినీ ఈరోజు జీవజల నదుల వలె పారజేయము. శూన్యముగా ఉన్న మా బిడ్డల గర్భములో నీ యొక్క అద్భుత శక్తి ద్వారా ఒక బిడ్డను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన మీరు బిడ్డలతో మాట్లాడండి నాయన. బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, నెమ్మది, ఒకరి పట్ల ఒకరికి ప్రేమ, విశ్వాసము కలగజేసి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవైంటున్నావు. దేవా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ ఈ దినాన మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ విస్తారమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.